అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మకర రాశి వారికి ఈ 3 రోజులు ఆగస్టు నెలలో ఎం అనే అక్షరం వ్యక్తి ప్రవేశంతో అంటే మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. అయితే మీకు వి అనే అక్షరంతో జరగబోయేది తెలిస్తే నిజంగా షాక్ అవుతారనమాట. అంటే మకర రాశి వారు ఎక్కడున్నా సరే మీరు ఈ వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంతో అదృష్టం చేసుకున్నారు కాబట్టి ఈ వీడియో అనేది మీ కంట పడిందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మకర రాశి వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, సమస్యల మీద సమస్యలు వస్తున్నా కానీ మీ ఇంటి మీద ఎవరైనా సరే చెడు ప్రయోగం చేసినా సరే శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిర దేవి అమ్మవారి ఆశీస్సులతో దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గురువు గారు 100% పరిష్కారం చూపిస్తారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9177754449. ఈ నెంబర్ కాల్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా సరే పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అందుతుంది. కాబట్టి మీకు ఏదైనా సరే సమస్య ఉంటే ఈ నెంబర్కి వెంటనే కాల్ చేయండి. అయితే వివరాల్లోకి వెళితే మకర రాశి వారు ఎదుటి వారి చేత ఈజీగా మోసగింపబడతారు. అంటే కుడుమిస్తే పండుగని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు కదా, అలా కుడుమిస్తే పండుగ అనే టైప్ అనమాట. వీరు ఎవరైనా సరే వీరి యొక్క శ్రేయోభిలాషులు, వీరి యొక్క మంచిని కోరుకునే వాళ్ళు. అంటే వీరికి మంచి ఏంటి, వాటి యొక్క తేడా ఏంటి, ఎవరు మీ దగ్గరికి ఎందుకు వస్తున్నారు, ఏ అవసరాన్ని తీర్చుకోవడానికి వస్తున్నారని, వారి యొక్క అవసరాల కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారనే విషయాలు పదే పదే చెప్పి వీరిని ఒక మంచి దారిలో పెట్టే వ్యక్తి వీరి వెన్నంటే ఉంటే వీరికి 80% వరకు కూడా ఈ మకర రాశి వారు సేవ్ అవుతారని చెప్పుకోవచ్చు అనమాట. లేకపోతే ఎదుటి వారి చేత ఎప్పుడు కూడా మోసగింపబడిన వారిలో ఈ మకర రాశి వారు కూడా ముందు స్థానంలో ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే మకర రాశి వారు ఇంత పిచ్చి వాళ్ళ, ఇంత అమాయకులని చెప్పి అనుకుంటే ఆ విషయం గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా మకర రాశి వారు ఇక్కడ పిచ్చి వాళ్ళు లేదంటే అమాయకులన్న విషయం మనం పక్కన పెట్టేస్తే అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఎంత మంచి వాళ్ళంటే కనుక అతి మంచితనం కూడా ఈ రోజుల్లో పనికిరాదు కదా. ఎందుకంటే అతి మంచితనం చూపించే వారిని జనాలు ఈ రోజుల్లో ఏ దృష్టితో చూస్తున్నారంటే అమాయకులుగా, పిచ్చి వాళ్ళగా చూస్తున్నారనమాట. కాబట్టి వారి యొక్క అతి మంచితనాన్ని అలుసుగా తీసుకొని వారిని ఎలా తొక్కేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. లేదా వారిని అవసరాల కోసం మాత్రమే వాడుకొని వారిని పక్కకు ఎలా నెట్టేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారు ఆడవారైనా సరే మగవారైనా సరే గుర్తుంచుకోండి, మిమ్మల్ని ఎప్పుడు కూడా తిడుతూ మీ వెన్నంటే ఉండి ఇలా చేసుకో, అలా చేసుకో, ఇలా ఉండు, అలా ఉండు అని చెప్పి మీకు మంచి కోరుకునే వాళ్ళు మీ చుట్టుపక్కల తక్కువ అనమాట. అంటే తక్కువగా పేరెంట్సే ఉంటారు. ఎందుకు అలా చెప్తున్నానంటే ఒకటి పెళ్ళి ఏంటంటే ఇటు అమ్మాయిలకైనా ఇటు అబ్బాయిలకైనా సరే, అబ్బాయిలకైతే భార్య, తల్లి లేదంటే తండ్రి, అమ్మాయిలకైతే భర్త లేకపోతే తల్లి తండ్రి.
వీళ్ళు మాత్రమే కానీ మిగతా వాళ్ళు ఎవరిని కూడా ముఖ్యంగా నమ్మకండి, గుర్తుంచుకోండి. మిగతా వాళ్ళు ఎవరిని కూడా అంటే మకర రాశి వారు ఎవరిని కూడా నమ్మకండి. ఎవరు చెప్పే మాయ మాటలకు అస్సలు పడిపోకండి. ఎవరైనా సరే మీ అంటే ఎవరైనా సరే వీరి తర్వాతే ఎవరైనా సరే, కానీ మీకు ముందు చెప్తున్నాను చూడండి, మిమ్మల్ని చూస్తున్నాము, మీకు సంప్రదిస్తున్నాము, మీ అనుమతి కోసమే వచ్చామని ఇట్లా నాటకాలు ఆడే వాళ్ళని మాత్రం అస్సలు నమ్మకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. వారికి అంతా కూడా ఓకే అనుకుని మీతో అవసరం కోసం మాత్రమే మీ దగ్గరికి వచ్చి మీ పర్మిషన్ తీసుకున్నట్లుగా నటించి వారి యొక్క అవసరానికి మిమ్మల్ని అండగా నిలబెట్టుకోవడానికి చేసే నాటకపూర్వకమైన ప్రయత్నాలు తప్ప ఎటువంటి ప్రేమ అనేది కూడా వాళ్ళలో ఉండదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు ముఖ్యంగా తల్లిని, తండ్రిని, భార్యను, భర్తను, కన్న బిడ్డల్ని మాత్రమే నమ్మండి. మిగతా వారు ఎవ్వరూ కూడా మీ మంచి కోరుకునే వాళ్ళైతే లేరు. ఈ పాయింట్ మీరు అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే ఇటు మగవారి విషయానికి వస్తే మకర రాశి వారిలో చాలా మందికి కూడా డ్రింకింగు స్నేహితులు అలవాటు చేస్తారు. అంటే నువ్వు మంచివాడురా, నీకు చాలా మంచితనం ఉంది, నువ్వు ఏదైనా సరే చేయగలవు, నువ్వు ఏదైనా సరే ఒక పని తలుచుకుంటే అది పూర్తయ్యేంత వరకు కూడా నిద్రపోవు, నీలో ఆ టాలెంట్ ఉంది, నీకు ఆ సత్తా ఉందని చెప్పి ఇలా మనకి వారానికి ఒకసారైనా సరే ఎంజాయ్ చేయకపోతే ఎందుకు మనం బ్రతుకుంది, కొంచెం తాగితే మనకేం కాదులని ఇలా చాలా రకాలుగా మిమ్మల్ని మాయ చేసి మభ్యపెట్టి ముగ్గులోకి దించే స్నేహితులు ఎంతవరకైనా సరే వాళ్ళ యొక్క స్నేహం అనే ముసుగులో మిమ్మల్ని నాశనం చేస్తున్న వాళ్ళు నిజంగా మీకు ఆ స్నేహితులు అలాంటి వారు ఉంటే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి అన్నమాట. మీకు ఏదైనా కానీ ఎవ్వరికి ఏది కూడా జరగకూడదు, అందరూ ఆరోగ్యంగా ఉండాలని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. ఇలా ఏదైనా కానీ ముందు ఈ యొక్క మందు అలాంటి డ్రింకింగ్ వల్ల మీకు లివర్ డ్యామేజ్ అయినా, లేదంటే కిడ్నీ ఫంక్షన్స్ డ్యామేజ్ అయినా, లేదంటే హార్ట్ బ్లాక్ చేసేసే స్నేహితులు జస్ట్ ఒక చుట్టం చూపుల మిమ్మల్ని ఐసీయూలో ఉండి చూసి వెళ్ళిపోతారు. అంతేకాని వారి జోబుల నుంచి ఒక్క రూపాయి కూడా తీసి ఇవ్వరన్నమాట. వారి జోబు నుంచి మీ యొక్క కుటుంబానికి ఒక్క రూపాయిని కూడా అంటే వారికి హెల్ప్ చేయడం, సహాయం చేయడానికి ఎవరు కూడా చూడరు. ఎవరైనా సరే అటువంటప్పుడు మీరు ఆ పొజిషన్లో ఉంటే, అటువంటి కండిషన్లో ఉంటే మిమ్మల్ని చూసి బాధపడేది మీ భార్య బిడ్డలు. మీరు సంపాదించుకున్న డబ్బంతా కూడా హాస్పిటల్ బిల్లుల రూపంలో అయిపోతూ ఉంటే ఇటు బిడ్డల చదువు ఏమైపోతుంది? భార్య ఏదైనా సరే హెల్త్ ఇష్యూ వస్తే బిడ్డల పరిస్థితి ఏంటి? అండగా ఉండాల్సిన తండ్రి ఇలా చేజేతులారి యొక్క మద్యం అలవాటు బానిసయ్యి తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటే ఎవరు అంటే భార్య బిడ్డలు ఏమీ చేయలేక చేతకాని స్థితిలో నిలబడినప్పుడు కుటుంబానికి అండగా ఎవరు నించుంటారు? ఇన్ని రకాలుగా మీరు ఒక్కసారైనా సరే ఆలోచించుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఈ మకర రాశి వారికి ఫ్రెండ్స్ సర్కిల్ చాలా ఎక్కువగా ఉందన్నమాట.
ముఖ్యంగా మగవారికి యొక్క ఫ్రెండ్స్ అనేవారు ఇటు ముంచేస్తారు, ఇట్లా నిలబెట్టే రకాలు కూడా ముంచేసే రకాలే ఎక్కువగా ఉందన్నమాట. మన మాటలతోటి వెన్నంటే ఉండి గొంతు కోసే రకాలు, అంటే తడిగుడ్డతో గొంతు కోసే రకాలు చాలామంది ఎక్కువగా ఉన్నారు. కాబట్టి మీ యొక్క లైఫ్లో ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి కూడా ప్రవేశించబోతున్నారు. అది మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి బంధువులైనా, మీరు పనిచేస్తున్నట్టు దగ్గరలో ఉన్నటువంటి బంధువులైనా, మీరు పనిచేస్తున్న దగ్గరైనా సరే, ఉద్యోగం చేస్తున్నా లేదంటే వ్యాపారం చేస్తున్నా సరే, అలాంటి ప్లేస్లో మీకు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, లేదంటే మీ యొక్క పాత స్నేహితులైనా ఎవరైనా కానీ ఈ యొక్క ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి ఒక సీక్రెట్ శత్రువు అంటే శత్రువులాగా మీ యొక్క జీవితంలోకి ఎంటర్ కాబోతున్నారన్నమాట. కాబట్టి ముఖ్యంగా మీరు గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే కనుక ఈ అక్షరం ఉన్న వ్యక్తిని కనుక మీరు ఎదురుపడితే ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. ఇక్కడ ఎం అనే అక్షరం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మంచి వాళ్ళు కాదని నేను చెప్పడం లేదు. ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తులు చాలా మంచి వాళ్ళు కూడా ఉంటారు. కానీ కొంతమంది మీతో వారితో మాట్లాడితే తెలిసిపోతుంది ఎవరు ఎటువంటి వారో, ఎవరు మెంటాలిటీ ఎటువంటిది, ఎవరి బుద్ధి ఎటువంటిదని మీకే అర్థమవుతుంది. కాబట్టి ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తితో మీ యొక్క పర్సనల్స్ ఏవి కూడా షేర్ చేసుకోవద్దు, ఏది కూడా పంచుకోవద్దు. మిమ్మల్ని మీరు ఎలా అయితే ఉంటారో అలానే ఉండండి. వారితో ఎంతవరకు ఉంటారో అంతవరకునే, అంటే ఎవరితోనైనా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీ పని ఏంటి, మీ బిజినెస్ ఏంటి, దాంట్లో వస్తుందో మాత్రమే చూసుకోండి. అంతేకాని ఇంకా వేటి జోలికి కూడా వెళ్లకుండా ఉంటేనే మీ యొక్క లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్ తిరుగుతుంది. మీ భవిష్యత్ అనేది బంగారమయంలా మారుతుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా సక్రమంగా జరుగుతాయన్న విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ యొక్క వి అనే అక్షరం జరగబోయేది ఏంటంటే మీరు కనుక అంటే మీకు మంచి జరిగిపోతుందన్నమాట. వి అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కానివ్వండి, మీ యొక్క స్నేహితుల్లో ఉన్న, సన్నిహితుల్లో ఉన్న, బంధుమిత్రుల్లో ఉన్న, ఎక్కడున్నా సరే ఈ యొక్క వి అనే అక్షరం వ్యక్తి మీ మంచి కోరుకుంటారు. కాబట్టి అందరూ కాదు, ఇక్కడ మనం ఇందులో మనం యొక్క చెడును కూడా కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. చెడును కోరుకో అంటే వీరు వీరి యొక్క ప్రతి ఒక్కరిని కూడా ఒక సిక్స్త్ సెన్స్ చెప్తుంది కదా, వీరు మంచి వాళ్ళ, వీరు చెడ్డ వాళ్ళని చెప్పి. అలా మీ యొక్క తొందరపాటుతో అంటే తొందరగా వారితో మీరు కాస్త క్లోజ్గా ఉండి మీకు కొంచెం బెటర్ అనిపించిన తర్వాత కొన్ని రోజులు వారితో స్నేహం చేసిన తర్వాత వారితో మీకు పర్లేదు, వారితో మాకు మంచి జరుగుతుందని అనుకున్నప్పుడు మీరు కంటిన్యూ అవ్వండి తప్ప ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మద్దన్న విషయం అయితే తెలుసుకోండి. ఈ మకర రాశి వారికి ఈ మధ్య కొంచెం డబ్బు అనేది చేతిలో నిలబడడం లేదని చెప్పుకోవచ్చు. దానికి కారణం కూడా వీరికి ఉన్నటువంటి చెడు స్నేహితుల వద్ద. అంటే చెడు స్నేహితులు అంటే ఇలా చేసుకుంటే సంతోషంగా ఉంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని వీరికి చెడు స్నేహితులు వీరి చుట్టూ ఉండడం వల్ల వీరి దగ్గర డబ్బు అనేది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట.
అయితే నిదానంగా స్టెప్ బై స్టెప్ మీరు చిన్న చిన్నగా మీ యొక్క వ్యసనాలు కనుక తగ్గించుకుని అలవాటు చేసుకుంటే నిజం చెప్తున్నానండి, మీ దగ్గర లక్ష్మీదేవి కొలువై ఉండి తీరుతుందనమాట. ఎందుకంటే మీరు చాలా కష్టజీవులు అనమాట. ఈ మకర రాశి వారు ఎంత కష్టపడి మనస్తత్వం కలిగిన వారు, ఎంతో అంటే ఎంతో కష్టపడ్డప్పుడు ఆ డబ్బు ఎందుకు నిలవట్లేదంటే కేవలం అలక్ష్మీకరమైనటువంటి పనులు చేయడం వల్ల. చెడు వ్యసనాలకి దూరంగా ఉండి మీరు ఇంట్లో నిత్యం పూజ చేసుకుంటూ ఉండండి. ప్రతి సోమవారం శివాలయం దగ్గరికి వెళ్ళండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, నుదుటిన ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధరించండి. మీకున్నటువంటి నరదృష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు లోపల ఎంత కుమిలిపోతున్నా సరే పైకి మాత్రం గంభీరంగా ఉంటారు కాబట్టి అందరికీ కనిపించేటటువంటి స్వభావం అలాంటి స్వభావం మీది కాబట్టి అందరూ కూడా మీ మీద పడి పడి ఏడ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల ఈ మకర రాశి వారికి అంటే నరదృష్టి అనేది ఎక్కువగా తగులుతుందన్నమాట. కాబట్టి ఈ నరదృష్టి అనేది పూర్తిగా తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి అంటే మీరు ఏం చేస్తారంటే ప్రతిరోజు రాత్రి ఉప్పు ఆవాలతోటి దిష్టి తీసుకోండి. అమ్మవారి యొక్క శక్తి కుంకుమను ధరించే ప్రయత్నం చేయండి. మీరు మీ ఇంటి కులదైవాన్ని కనీసం శ్రావణ మాసంలో అయినా సరే దర్శించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నిటి పరంగా కూడా చాలా బాగుంటుంది. అది మీరు మంచి తెలివితేటలతో వ్యవహరించినట్లయితే మీ యొక్క అంటే 50-50 ఏదైనా ఉంటుంది కాబట్టి మీరు పార్ట్నర్ని కూర్చోబెట్టి ఎక్కువగా పనులు చేసే అవకాశం ఉంది కాబట్టి పార్ట్నర్స్ కూడా మీ పనులు అనేవి చెప్పండి. వారికి ఎంత వస్తుందో మీకు కూడా అంతే వస్తుంది. ఎంత కష్టపడినా కానీ ఇద్దరికీ సమానంగా తీసుకోవాలి కాబట్టి మీరు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మీరు చేస్తున్నటువంటి శ్రమకు మీకు ఫలితం అయితే రావాలి. అలక్ష్మీకరమైనటువంటి పనులకు ఈ మకర రాశి వారు దూరంగా ఉండండి. ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీ మీద ఉంటుంది, మీకు బాగా కలిసి వస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్య భర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ 3 రోజులు కూడా మకర రాశి వారికి కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు ఏవి ఉండవని చెప్పుకోవచ్చు అనమాట. పరిశ్రమలో ఉన్న వారికి కానీ చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఈ మకర రాశి వారు కొంచెం గట్టి ప్రయత్నాలు చేయండి. వివాహ భాగ్యం అయితే ఖచ్చితంగా మీకు కలిగి తీరుతుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా మంచి డైట్ ఎక్సర్సైజ్తో పాటు డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ అనేది మంచిగా వాడుకుంటూ ఆరోగ్యకరమైనటువంటి డైట్ని తీసుకుని తగు జాగ్రత్తలు అనేవి పాటించడం వల్ల మీకు ఖచ్చితంగా సంతాన భాగ్యం అనేది కలిగి తీరుతుందన్నమాట.
ఇక ఓవరాల్గా చూసుకుంటే మీకు ఈ 3 రోజుల్లో చిన్న ప్రయాణం అనేవి తగిలే అవకాశం ఉంటుంది. ఈ ప్రయాణాల వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు కాబట్టి టైంకి తినండి, టైంకి పడుకోండి, అంతా మీకు మంచిగానే జరుగుతుంది. మంచిగా నిద్రపోండి. ఎక్కువ ఆలోచన అనేవి దేని గురించి కూడా ఆలోచించకండి. అంతా కూడా మంచి జరుగుతుందని మీరు ఎప్పుడు కూడా అనుకొని మీరు సంతోషంగా ఉండండి. అర్థమైంది కదండి? ఈ మకర రాశి వారందరూ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.